కనుక ఉదయకాల సమయంలో ఎలా ప్రార్థన చేయాలో ఒక శక్తివంతమైన వాక్య భాగాన్ని ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకోబోతున్నాం. How to wrestle in prayer. ఈ రోజు నా వాక్యం యొక్క టాపిక్ ఏంటంటే ప్రార్థనలో ఎలా పోరాడాలి. How to wrestle in prayer, ప్రార్థనలో పోరాడుట ఎట్లు. ఈ టాపిక్ లోకి వెళ్లే ముందు మళ్ళీ డిస్క్లైమర్ చెప్పాలనుకుంటున్నాను. అసలు నువ్వు ప్రార్థనే చేయకుండా అపవాది చాలా పోరాటాలు చేస్తూ ఉంటాడు. అర్థమైందండి? ప్రార్థనలో ఎలా పోరాడాలని మనం ఈరోజు ధ్యానం చేసుకోబోతున్నాం. అయితే అంతకంటే ముందు నువ్వు ప్రార్థించకుండా అపవాది చాలా పోరాటాలు నీకు పెడతాడు. అపవాది నీతో కూడా పోరాడుతూ ఉంటాడు. ప్రార్థనా గదిలోనికి నిన్ను వెళ్ళనివ్వకుండా, నీ మోకాళ్ల మీద నువ్వు పడకుండా, నువ్వు మోకాళ్ల మీద పడినా ఇంకేదో ఆలోచనలోకి వెళ్ళిపోయేటట్టు, లేకపోతే ఇంకేదో నీరసం, ఇంకేదో బాధ, ఇంకేదో ఆకలి, ఇంకేదో ఫోన్ కాల్, ఇంకేదో ఎవరో వచ్చి తలుపు తట్టడం, ఇవన్నీ కరెక్ట్ గా ప్రార్థనలో ఉన్నప్పుడే జరుగుతాయి. అప్పుడు నువ్వు దేవుడికి ఎంత విలువిస్తున్నావు, నీ పనులకి ఎంత విలువిస్తున్నావు బయటపడుతుంది. అర్థమవుతుందండి? ఎవరైనా వచ్చి తలుపు తట్టగానే, లేకపోతే బయట చిన్న శబ్దం వినబడగానే, కుక్క మొరగ్గానే నువ్వు పరిగెట్టి బయటికి వెళ్ళిపోతున్నావు అంటే నువ్వు కుక్కకి ఇచ్చే విలువ దేవుడికి ఇవ్వడం లేదన్నమాట. అంతే కదా? చిన్న చీమ చిటుక్కు మనగానే నువ్వు లేసి వెళ్ళిపోతున్నావు ప్రార్థనలో నుంచి అంటే, చిన్న సెల్ ఫోన్ రింగ్ అవగానే ఇదేదో ఎమర్జెన్సీ కాల్ అన్నట్టు నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే నీకు దేవునితో ఉన్న అపాయింట్మెంట్ అంటే విలువ లెక్క లేదన్నమాట. డాక్టర్ అపాయింట్మెంట్కి వెళ్తామండి, డాక్టర్ ఎదురుగా కూర్చుంటాం. డాక్టర్ ఎదురుగా కూర్చొని మాట్లాడుతుంటే ఫోన్కి ఏదో రింగ్ వస్తుంది, మాట్లాడతామా? సెల్ ఫోన్ తీసుకొని డాక్టర్ గారు ఒక నిమిషం ఆగండి నేను మాట్లాడాలంటామండి అనం. ఎందుకంటే డాక్టర్ అపాయింట్మెంట్కి డబ్బులు కడతాం కదా, డాక్టర్ అపాయింట్మెంట్కి డబ్బులు కడతాం. డాక్టర్ అపాయింట్మెంట్ కోసం ఆ డాక్టర్కి సర్జరీలు ఉంటే, వేరే అపాయింట్మెంట్స్ ఉంటే అవన్నీ చూసుకొని వచ్చేదాకా వెయిట్ చేస్తాం. కాబట్టి చాలా విలువ. అమ్మో డాక్టర్ గారితో ఈ టైం బాగా యూటిలైజ్ చేసుకోవాలని చక్కగా మాట్లాడి ఆ తర్వాత బయటకు వచ్చాక ఏమనుకోవద్దండి ఫోన్ ఎత్తలేదు, నేను డాక్టర్ అపాయింట్మెంట్లో ఉన్నానని వాళ్ళకి సర్ది చెప్పుకుంటాం. కానీ పరలోకపు డాక్టర్లకు డాక్టర్ అయిన దేవుడితో అపాయింట్మెంట్ అప్పుడు మాత్రం ఈ అపాయింట్మెంట్లన్నీ మనం అటెండ్ అయ్యి ఆ దేవునికి మాత్రం విలువ చాలాసార్లు ఇవ్వం. దేవుణ్ణి మనం ఎంత ప్రేమిస్తున్నాము, దేవునికి మన హృదయంలో మన జీవితంలో ఎంత స్థానం ఇస్తున్నాం అనేది మన యాక్షన్స్, మన యొక్క క్రియలే చూపిస్తాయి. అర్థమవుతుందండి? చెప్పడం కాదు, పాటలు పాడడం కాదు. నిన్నే ప్రేమింతును నా ప్రాణం ఉన్నంత వరకు, మట్టిలో చేరే వరకు, ఈ పాటలన్నీ పాడుతూ ఉంటాం ఇక్కడ కూర్చొని. ఈ పాటలు కొన్నిసార్లు అబద్ధాలని మనమే రుజువు చేసేస్తా ఉంటాం. ఎట్లా అంటే మనము వేరే పనులకు ఇచ్చిన ప్రాధాన్యత, ఇతర వ్యక్తులకు ఇచ్చిన ప్రాధాన్యత, మన స్వంత పనులకు ఇచ్చిన ప్రాధాన్యత దేవుని సన్నిధికి, దేవునితో మాట్లాడే ప్రార్థనా సమయానికి ఇవ్వనప్పుడు. కనుక ప్రార్థన అంటే ఏంటంటే it is appointment with God. Hallelujah. దేవునితో అపాయింట్మెంట్. నువ్వు మోకాళ్ళు కానీ దేవుడు ఇలా వింటా ఉంటాడండి. ఇప్పుడు నువ్వు మధ్యలో దేవా నేను అక్కడికి వెళ్ళేసి వస్తాను, ఇక్కడికి వెళ్ళేసి వస్తానంటే అర్థం పర్థం లేనట్టే, దేవునికి మనం విలువ ఇవ్వనట్టే. సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు నీ ప్రార్థన, నీ మొరను చెవి ఒగ్గాలని ఇలా చెవు ఆయన చెవి నీకు ఇస్తే నువ్వు వేరే పనుల మీద అటు ఇటు తిరుగుతున్నావంటే ప్రార్థనలో అసంపూర్ణమైన ప్రార్థన. కొన్నిసార్లు చూడండి, ఒక అరగంటన్నా చేయాలని కూర్చుంటాం, 5 నిమిషాల్లో ముగించేస్తాం కదండి. ప్రార్థన చాలాసార్లు మన పనుల ఒత్తిడి వలనో, మనకొచ్చే డిస్ట్రాక్షన్స్ వలనో, మనకొచ్చే డైవర్షన్స్ వలనో ప్రార్థనకు కేటాయించవలసినంత సమయాన్ని కేటాయించలేకపోతూ ఉంటాము. అయితే ప్రార్థన దేవునితో అపాయింట్మెంట్ అని గుర్తుపెట్టుకున్నప్పుడు ప్రార్థనకు మనం అత్యధికమైన విలువను, ప్రాధాన్యతను ఇస్తాము. హల్లెలూయా. కిచెన్ పనులకు ఇచ్చే ప్రాధాన్యత కంటే, షాపింగ్ పనులకు ఇచ్చే ప్రాధాన్యత కంటే, నీ ఉద్యోగ పనులకు ఇచ్చే ప్రాధాన్యత కంటే, నీ బంధువులకు నువ్వు చేయవలసినవి, నీ బంధువుల నుండి పొందుకోవలసినవి, నీ స్నేహితులతో నీకున్న సంబంధాలు, వాటన్నిటికంటే దేవునికి నీవు అత్యధిక ప్రాధాన్యతనివ్వడం నేర్చుకున్నప్పుడు నీ ప్రార్థన జీవితము ఒక పటిష్టమైన ప్రార్థన జీవితంగా ఉంటుంది. హల్లెలూయా. దేవుని ఆశ ఏంటంటే సేవకులు ఒక్కలే ప్రార్థన యోధులుగా ఉండాలని దేవుని ఆశ కాదండి. ఎందుకంటే ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన శక్తివంతమైన కార్యాలు మన జీవితంలో జరిగిస్తుంది. కాబట్టి దేవుని ఉద్దేశం ఏంటంటే మనం అందరం ప్రార్థన యోధులం అవ్వాలని. హల్లెలూయా. ఇప్పుడు ప్రార్థన యోధులుగా ఎలా అవ్వగలమో దేవుని వాక్యంలో ఉండే ఒక వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం చదువుకున్న తర్వాత మనం ముందుకు వెళ్దాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం. ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండుడని యువోదియను, క్షమించండి, మొదటి వచనం చదువుకుందాం. కావున నేను అపేక్షించిన నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి. Be firm, be strong in Christ. ప్రభువులో మీరు స్థిరంగా ఉండాలి, ప్రభువులో మీరు బలంగా ఉండాలి. ప్రభువులో స్థిరంగా ఉండడం అంటే ఏంటి? What does it mean to be strong in Christ? క్రీస్తులో స్థిరంగా ఉండడం అంటే అర్థం ఏంటంటే నువ్వు ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. You must have definite prayer time. ఒక ప్రార్థన సమయాన్ని నీ జీవితంలో నీవు కలిగి ఉండాలి. ప్రార్థన కొరకు నువ్వు సమయాన్ని కేటాయించుకోవాలి. ఎంతమందికి వారి జీవితంలో ప్రార్థన సమయం అనేది ఒకటి ఉంది? టీవీ సమయం ఒకటి ఉంటది, సీరియల్ సమయం ఒకటి ఉంటది కదండి. ఉదయాన్నే నేను ఈ టైంకి లేస్తానండి అని ఒక నిర్దిష్టమైన టైం టేబుల్ మనకు ఉంటుంది. ఇది టీ టైం అండి, 4 అయితే గంట కొడుతుంది కొంతమందికి, ఆ టైంలో టీ తాగాల్సిందే. అలా నీ జీవితంలో ప్రార్థనకు ఒక సమయం నువ్వు కేటాయించావా? Do you have a definite prayer time in your life? నీ జీవితంలో ఒక ప్రార్థనా సమయం నీకుందా? కొలసి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో ప్రార్థనను గుర్చిన ఒక ప్రాముఖ్యమైన మాట ఉంది, చదువుకుందాం. కొలసి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. నిలకడ మెలకువ, రెండు మాటలు కనబడుతుంది. నిలకడ అంటే ఫర్వెంట్, మెలకువ అంటే అలర్ట్. రెండు మాటలండి, రెండు వేరు వేరు మాటలే, కానీ రెండు కూడా ప్రార్థనకు సంబంధించే వ్రాయబడ్డాయి. ప్రార్థన యందు నిలకడగా ఉండాలంట, కృతజ్ఞత గలవారై దాని యందు అంటే ప్రార్థన యందు మెలకువగా ఉండుడి. ప్రార్థనలో నిలకడ ఉండడం అంటే ఏంటి? ప్రార్థనలో ఒక ఫర్వెంట్ ప్రేయర్ అంటే ఒక పట్టుదలతో కూడిన ప్రార్థన. మెలకువగా ఉండడం అంటే ఏంటంటే బీ అలర్ట్ ఇన్ ప్రేయర్. ఎప్పుడు ఏ శోధన వస్తుందో అని మెలకువగా ఉండి ముందుగానే అలర్ట్ గా ఉండి ప్రార్థన చేసుకోవడం. చూడండి, మనం చాలాసార్లు రాత్రి పడుకునేటప్పుడు ఇంట్లో కొన్ని కొన్ని స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటాము, కొన్ని కొన్ని చెక్ చేసుకుంటూ ఉంటాం. ఇంటి తలుపులకి బోల్ట్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటాము. స్త్రీలైతే ఇంటి గ్యాస్ సిలిండర్ కట్టేసామా లేదా కట్టాము, కొన్నిసార్లు కట్టామా లేదా మళ్ళీ చెక్ చేసుకుంటాం. వై? అది మెలకువగా ఉండడంలో ఒక భాగం, అంతే కదండి. జాగ్రత్త తీసుకోవడంలో ఒక భాగం. సిలిండర్ పేలిపోయాక, ఇల్లంతా కాలిపోయాక, ఫైర్ యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత అప్పుడు మేల్కొని ఉపయోగము లేదు. మేము మీట్ అండ్ గ్రీట్కు హైదరాబాద్కు వెళ్ళినప్పుడు చాలా కుటుంబాలు వచ్చి కలుసుకొని వారి జీవితాల్లో మరి జరిగిన విషయాలు కొన్ని కొన్ని పంచుకుంటున్నప్పుడు కొంతమంది వెళ్ళిన పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వింటూ ఉంటే చాలా చాలా బాధ అనిపించింది. ఒక కుటుంబం వచ్చి చెప్తున్నారు, మా తండ్రి గారండి చాలా దైవికంగా ఉండే వ్యక్తి, చాలా ప్రేమించే తండ్రి, కుటుంబానికి ఒక గ్రేట్ సపోర్ట్ మా ఫాదరు, మంచి వ్యక్తి అండి. ఒక ఫైర్ యాక్సిడెంట్లో 98% బాడీ కాలిపోయింది, 98% దేహం కాలిపోయింది. అది తన పొరపాటు వల్ల జరిగింది కాదు, వాళ్ళ అజాగ్రత్త వల్ల జరిగింది కాదు, కానీ ఒక కంపెనీలో వారి తండ్రి గారు వర్క్ చేస్తుంటే అనుకోకుండా ఒక ఎక్స్ప్లోజన్ జరిగి ఆ ఫైర్ యాక్సిడెంట్ లో మంటల్లో చిక్కుకున్నారంట వారి తండ్రి గారు. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నారంట. ఫస్ట్ ఫ్లోర్ అంతా కాలిపోతుంది, కిందకు చూస్తే కింద కూడా మంటలంట. సో ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందకి దూకితే మంటల్లో పడతారు, మళ్ళీ కాలిపోతారు. అలాగే కాలుతూ దేహంతో కిందకు వచ్చేసారంట ఆ తండ్రి గారు. 98%, 98% బాడీ బర్న్స్ తో ఒక దాదాపు ఒక 5 రోజులు ఎన్ని రోజులు హాస్పిటల్లో మా నాన్నగారు స్ట్రగుల్ అయ్యి తర్వాత దేవుని రాజ్యానికి పిలువబడ్డారండి. ఇది జరిగి ఒక 2 years అలా అవుతున్నట్లుంది. కానీ ఆ సంఘటన గురించి వాళ్ళు చెప్తుంటే మళ్ళీ కన్నీరు కార్చేస్తూనే ఉన్నారండి. ఎందుకంటే ఆ సంఘటన ద్వారా తమ తండ్రి గారు అనుభవించిన బాధ, తాము ప్రేమించిన తండ్రి, తాము ప్రేమించిన భర్త పొందిన వేదనను కుటుంబీకులు ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకుంటే వాళ్ళ కళ్ళ నుండి దారగా కన్నీళ్ళు వచ్చేస్తూనే ఉన్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కొన్నిసార్లు ప్రమాదాలు అయిపోయాక మేల్కుంటాం, చేసేది పెద్దగా ఏమి ఉండదు. ఆ కుటుంబంలో వాళ్ళ అజాగ్రత్త వలన కాదు, ఆ కంపెనీలో జరిగిన పొరపాటు వలన ఒక కుటుంబంలో ఇంటికి ఆధారంగా ఉన్న ఒక మంచి తండ్రి తన నిండు ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, విశ్వాస జీవితంలో కొన్నిసార్లు మెలకువగా ఉండకపోవడం వల్ల ఎంత డ్యామేజ్ అవుతుందో. కొన్నిసార్లు డ్యామేజ్ మళ్ళీ మనం రెక్టిఫై చేసుకోలేమండి. ఆ డ్యామేజ్ నుంచి మళ్ళీ మనం కోలుకోలేనంత డ్యామేజ్ అయిపోద్ది కొన్నిసార్లు. అందుకే వాక్యం చెప్తుంది, ఈ లోక సంబంధంగా మీరు ఏమైనా నష్టపోతే కొన్నిసార్లు ఎలా పొందుకోలేరు, ఆత్మీయ జీవితంలో కూడా కొన్ని నష్టాలు వస్తే వాటిని మళ్ళీ మీరు వెనక్కి పొందుకోవడం చాలా చాలా కష్టము. అందుకే ప్రార్థన యందు నిలకడగా ఉండండి, ప్రార్థన యందు మెలకువగా ఉండండి. రెండు మాటలు నాతో చెప్పండి, నిలకడ, మెలకువ. రాత్రిలో మెలకువ కాదు, ప్రార్థనలో మెలకువ. అంటే అర్థం ఏంటంటే, అర్ధరాత్రి నీకు ప్రార్థనలో మెలకువ వచ్చినా నువ్వేం చేయాలా? ప్రార్థన చేయాలి. హల్లెలూయా. కొంతమంది అర్ధరాత్రి నిద్రలో మెలకువ వస్తే అటు దొల్లుతారు, ఇటు దొల్లుతారు, బయట వాకింగ్ చేస్తారు, మళ్ళీ ఒక స్లీపింగ్ పిల్ వేసుకుంటారు, ఒక సినిమా పాటలు పెట్టుకుంటారు, ఇంకేదో చూసుకుంటా కూర్చుంటారు. అది కాదు ప్రార్థనలో మెలకువగా ఉండడం అంటే. That is not what it means. నీకెప్పుడు మెలకువ వస్తే అప్పుడు, నీకెప్పుడు డేంజర్ ఏదన్నా జరుగుతుంది అని అలారం కొన్నిసార్లు మనకి మోగుతుందండి, అవునా కదా? కొన్ని ప్రమాదాలు దేవుడు ముందే హెచ్చరిస్తాడు, ఎళ్ళకు నువ్వు బయటకు వెళ్ళకు, ఇవాళ ఇంట్లో కూర్చో అంటాడు. మనం అనుకుంటాం దేవుడా అది లేకపోతే ఏదోలే పోతే పోన్లే అనుకుని వెళ్ళిపోతామండి. కొన్నిసార్లు దేవుడు చాలా సైలెంట్ గా విస్పర్ చేస్తాడు, ఏదో కీడు రాబోతుంది, ఏదో ప్రమాదం పొంచింది జాగ్రత్త అని. నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకుంటే ప్రమాదం వచ్చినా నువ్వు తప్పించబడతావు. హల్లెలూయా. అది ప్రార్థనలో మెలకువగా ఉండడము అంటే. ఎపఫ్రా అనే ఒక వ్యక్తిని గూర్చి ఈ కొలసి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో వ్రాయబడి ఉంది. He is a model Christian. ఒక మాదిరికరమైన క్రైస్తవుడుగా ఈ వ్యక్తి మనకు కనబడుతున్నాడు. చూడండి 12వ వచనం, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. హల్లెలూయా. ఈరోజు నా అంశం అదే చెప్పాను కదండి, ప్రార్థనలో పోరాడడం. This man named Epaphras is wrestling in prayer for God's people. దేవుని ప్రజల కొరకు ప్రార్థనలో పోరాడుతున్నాడంట. కొన్నిసార్లు మన పరిస్థితి ఎలా ఉంటదంటే, మన కొరకే మనం పోరాడుకోము, ఇంకా పక్క వాళ్ళ కొరకు పోరాడడం ఇంకెప్పుడండి? అర్థమవుతుందా? కొంతమంది పరిస్థితి ఎలా ఉంటదంటే, నా భక్తే బాగాలేదండి, ఇంకా పక్క వాళ్ళ భక్తి కోసం నేనేం ఆలోచిస్తానండి, నేనే సరిగా ప్రార్థన చేసుకోవట్లేదు, ప్రక్కన వారి కోసం ఎలా ప్రార్థన చేస్తానండి, అలా ఉంటది మన స్థితి.
ఈ ఎపఫ్రా అనే వ్యక్తి ప్రార్థనలో ఎంత స్ట్రాంగ్ ఉన్నాడంటే, విశ్వాసంలో ఎంత బలంగా ఉన్నాడంటే, దేవుని కొరకు ఎంత స్థిరంగా వాడబడుతున్నాడంటే, తను నిలబడ్డమే కాదు, తన కొరకు తను ప్రార్థన చేసుకోవడమే కాదు, దేవుని ప్రజలు నిలకడగా ఉండాలని వారి కొరకు ప్రార్థనలో పోరాడుచున్నాడు. దేవుడు ఈ రోజు సంఘంలో ఎలాంటి వాళ్ళ కోసం వెతుకుతున్నాడు తెలుసా? పరలోకం నుండి ఎలాంటి వాళ్ళ కోసం చూస్తున్నాడు తెలుసా? ప్రార్థనలో పోరాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని వెతుకుతున్నాడండి. హల్లెలూయా. అలాంటి అనుభవం నీకుంటే దేవునికి స్తోత్రం. అలాంటి అనుభవం లేకపోతే అడుగుదాం, ప్రభు నాకు ఇవ్వయ్యా. అడిగితే ఇవ్వడా? ఇస్తాడు. పలానా అమ్మాయిని నాకు పెళ్లి చేయ్యా అంటే ఇవ్వడేమో, పలానా ఇంకేదో ఏదో కొండ మీద కోతినివ్వయ్యా అంటే ఇవ్వడేమో. ప్రార్థనలో పోరాడే శక్తి ఇవ్వయ్యా అంటే ఇస్తాడండి. హల్లెలూయా. ఎందుకంటే ఆయనకి ఇష్టం అది. ఆ పని చేసే వాళ్ళు ఆయనకి కావాలా, ఆ పని చేసే వాళ్ళు ఆయనకు కావాలి. నీవు సమర్పించుకొని ప్రభువా ప్రార్థనలో పోరాడే శక్తి నాకు ఇవ్వు, ప్రార్థనలో పోరాడే విశ్వాసం నాకు ఇవ్వు, ప్రార్థనలో పోరాడే ఆత్మ తీవ్రత నాకు ఇవ్వు. కొన్నిసార్లు కోపంలో తీవ్రత ఉంటది, ఉంటదా ఉండదా? కోపం వస్తే తీవ్రత కదండి, ముఖంలో తీవ్రత వచ్చేస్తది, మాటల్లో తీవ్రత వచ్చేస్తది. ఆ తర్వాత మన యొక్క పనుల్లో కూడా చాలా తీవ్రత, ఆ స్పీడ్, ఆ ఫోర్స్ కనపడతా ఉంటది. ప్రార్థనలో తీవ్రత కలిగిన వారి కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. ఈ ఎపఫ్రా దేవుని ప్రజల కొరకు ప్రార్థనలో పోరాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు కూడా రోమాలో ఉన్న దేవుని సంఘానికి ఒక ఉత్తరం రాశాడు. అది రోమా పత్రిక. ఆ రోమా పత్రికలో ఒక మాట అడుగుతున్నాడండి, మీరు కూడా నా కొరకు ప్రార్థనలో పోరాడండి అని అడుగుతున్నాడు. చూడండి, రోమా పత్రిక 15వ అధ్యాయము 30వ వచనం. రోమా పత్రిక 15వ అధ్యాయము 30వ వచనం అందరం కలిసి చదువుకుందాం. 30, 32 వచనాలు కలిసి ఉన్నాయి. సహోదరులారా, నేను యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలని ప్రేమను బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. హల్లెలూయా. మొన్న నా birthday అయినప్పుడు మిమ్మల్ని కూడా బ్రతిమలాడాను, గుర్తుందా? మిమ్మల్ని ఏమైనా బ్రతిమలాడానంటే అందరి దగ్గరకు వచ్చి గడ్డం పట్టుకొని బ్రతిమలాడలేదు. ఇక్కడ నిలబడి మైక్లో ఒక మాట చెప్పాను. అదేంటంటే, మీ నుండి నేను ఒక గిఫ్ట్ కోరుకుంటున్నా ఈ birthday. అదేంటంటే, నా కొరకు ప్రార్థన చేయండి. నేను దేవునిలో స్థిరంగా ఉండాలని, నేను దేవుని కొరకు ఇంకా బాగా పనిచేయాలని, ఇంకా బాగా వాడబడాలని నా కోసం, నా కుటుంబం కొరకు, మన పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. అడిగానా? గుర్తుందా మీకు? అడిగాను, ఫాస్టింగ్ ప్రేయర్లోనే అడిగాను. ఇక్కడ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మిమ్మల్ని నేను బ్రతిమలాడుతున్నాను, I'm requesting you and pleading you for something. కొన్నిసార్లు మనుషుల దగ్గరికి వెళ్ళి బతిమలాడతాం, ఏమని? 1,00,000 రూపాయలు అప్పియండి అయ్యా, ఇయ్యండి అయ్యా, ఇయ్యండి అయ్యా, ఇయ్యండి అయ్యా, ఇయ్యండి అయ్యా బ్రతిమలాడతాం కదండి. మనుషుల దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడతాం కానీ ప్రార్థనలో బ్రతిమలాడలేం మనం. ఎందుకు? ప్రార్థనలో ఎందుకు బ్రతిమలాడలేకపోతున్నావు? మనుషుల దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడినప్పుడు ఉన్న పట్టుదల ప్రార్థనలో బ్రతిమలాడడానికి నీకు ఎందుకు ఉండట్లేదు? మనుషుల దగ్గర బ్రతిమలాడితే బహుశా వాళ్ళు పట్టించుకుంటారో పట్టించుకోరో నాకు తెలియదు, కానీ దేవుని దగ్గర బ్రతిమలాడితే దేవుడు ఖచ్చితంగా పట్టించుకుంటాడు. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను ప్రార్థనలో పోరాడుతున్నా, మీరు కూడా నా కోసము ప్రార్థనలో పోరాడండి. అపోస్తలుడైన పౌలు ఘనమైన సేవ చేశాడండి, ఘనమైన సేవ. ఆ ఘనమైన సేవ చేస్తూ ఉన్నప్పుడు ఈయనను చాలా మంది ప్రార్థనలో ఎత్తి పట్టారు. హల్లెలూయా. They supported him through their prayers. నీ సేవకుడు అంటే నీకు నిజంగా ప్రేమ ఉంటే బలంగా పనిచేసే సేవకుని మీద రాళ్ళు కాదు నువ్వు వేయాల్సింది, నిందలు కాదు నువ్వు వేయాల్సింది, వాళ్ళ కోసం ప్రార్థన చేయి. నువ్వు అది వాళ్ళకి ఇవ్వగలిగిన బెస్ట్ గిఫ్ట్. హల్లెలూయా. అందుకే ఒక దైవజనుడు అంటాడు, the best gift you can give to any person is praying for them. నువ్వు ఎవరికైనా ఇవ్వగలిగిన బెస్ట్ గిఫ్ట్ ఏంటంటే వాళ్ళ కోసం నువ్వు చేసే ప్రార్థన. మీకు ఎవరంటే బాగా ఇష్టమా? మీ కుటుంబీకులు అంటే మీకు చాలా ప్రేమ? నీ తల్లి అంటే నీకు చాలా ప్రేమనా? నీ బిడ్డలంటే నీకు చాలా ప్రేమ? నీ మనవడు మనవరాలంటే నీకు చాలా ప్రేమ? నీ స్నేహితులంటే నీకు చాలా ప్రేమ? వాళ్ళకి నీ ప్రేమ ఎలా చూపించుకోవాలి నీకు తెలియట్లేదా? ఒకటి చేయి, వాళ్ళ కోసం ప్రార్థన చేయి. హల్లెలూయా. నువ్వు వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే వాళ్ళకి కావలసినవన్నీ దేవుడు ఏర్పాటు చేస్తాడు. నువ్వు వాళ్ళకి ఇవ్వగలిగిన బెస్ట్ గిఫ్ట్ ప్రార్థనే. హల్లెలూయా. ఆ ప్రార్థన ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడ నుండి.